హాయ్ అండి. ఈరోజు మీకు నేను కిచెన్ కంపోస్ట్ ఎట్లా చేసుకుంటానో చూపిస్తా. సో, ఇక్కడ నేను ఒక బకెట్ తీసుకున్నా, పెయింట్ బకెట్. అందులో హోల్స్ వేసుకున్నా. హోల్స్ కంపల్సరీ ఉండాలి. సో, కింద ఎండుటాకులన్నీ వేసుకోవచ్చు, లేదంటే ఇట్లా కార్డ్బోర్డ్స్ అన్నీ వేసుకోవచ్చు. నా దగ్గర ఎండుటాకులు లేవు. సో, కార్డ్బోర్డ్స్ ఉంటే ఆ కార్డ్బోర్డ్స్ షీట్స్ వేసుకున్నాను అనమాట. మనకి పార్సల్స్ వస్తూ ఉంటాయి కదా, సో ఆ పార్సల్స్, ఈ షీట్స్, కార్డ్బోర్డ్స్ అవి వేసుకోవచ్చు. ఏవైనా పేపర్ కానీ కార్డ్బోర్డ్స్ కానీ, కార్డ్బోర్డ్స్ మంచిగా ఉంటాయన్నమాట, కొంచెం యూజ్ అవుతాయి. అండ్ మన దగ్గర టెర్రస్ మీద ఉన్న మట్టి వేసుకోవాలన్నమాట. సో నేను మట్టి దీంట్లోంచి తీసినదే, అది పాత మట్టి. సో ఆ మట్టి కూడా వేస్తున్నా కింద కొంచెం. సో ఆ కార్డ్బోర్డ్స్ ఏం చేస్తాయంటే ఏమన్నా వాటర్ అట్లా యూజ్ అవుట్ అవుతుంది కదా కిచెన్ వేస్ట్ నుంచి, సో అవి పీల్ చేసుకొని అవి హెల్ప్ చేస్తుంది అనమాట. సో అవి కూడా వేసుకోవాలి మధ్యలో. సో ఇవి నేను ఒక 1 వీక్ నుంచి పెట్టిన కిచెన్ వేస్ట్ అనమాట, సైడ్కి తీసి పెట్టా. సో అవి లేయర్స్ లేయర్స్ వేసుకోవాలన్నమాట. ఇట్లా మనము ఒక కేక్ లేయర్స్ లాగా లేకపోతే బిర్యానీ లేయర్స్ లాగా లేయర్స్ లేయర్స్ వేసుకోవాలన్నమాట. సో అయినాక కిచెన్ వేస్ట్, తర్వాత మళ్ళీ కొంచెం మట్టి, తర్వాత మళ్ళా ఇట్లా మట్టి మంచిగా ఇట్లా పొల్లె పొల్లెలు ఉండాలి మట్టి, పొడి పొడిగా, గట్టి గట్టిగా కాకుండా మంచిగా పొడిగా ఉండాలి. సో ఇది వర్షం పడుతుంది కాబట్టి కొంచెం తడిగా ఉందన్నమాట. సో తర్వాత మళ్ళా కొంచెం ఇట్లా కార్డ్బోర్డ్ షీట్స్ వేసుకోవాలి. కార్డ్బోర్డ్ షీట్స్ అయిన తర్వాత మళ్ళీ కిచెన్ వేస్ట్. సో ఇది చాలా ఈజీగా ఉంటుంది, ఎవరన్నా చేసుకోవచ్చు మంచిగా. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం అంతంత పైసలు పెట్టి బయట కొనాల్సిన అవసరం లేదు కంపోస్ట్, మన ఇంట్లోనే మంచిగా తయారు చేసుకోవచ్చు అనమాట. ఎంత చాలా అంటే చాలా ఈజీ, ఏం లేదు. చూస్తున్నారు కదా, కార్డ్బోర్డ్ షీట్స్ వేసినాము, మట్టి వేసినాము, అంతే, కిచెన్ వేస్ట్ వేసినాము, మళ్ళీ అంతే కార్డ్బోర్డ్ షీట్స్, మట్టి, కిచెన్ వేస్ట్, కార్డ్బోర్డ్ షీట్స్, ఇట్లా రిపీట్ చేసుకుంటూ పోవాలన్నమాట ఎప్పుడు ఎన్నిసార్లు. సో అట్లా నేను 3 లేయర్స్ 4 లేయర్స్ వేసిన అనమాట. సో కింద వేసిన కొంచెం ఇట్లా ఫంగస్ లాగా వచ్చింది, బట్ ఏం కాదు, తర్వాత అవి ఎట్లయినా కంపోస్ట్ అయ్యేవే కాబట్టి అవి కూడా హెల్ప్ చేస్తాయి అన్నమాట. సో కొన్ని కొన్నిసార్లు ఇందులోంచి కూడా మనకు మొలకలు వస్తాయి, ఎందుకంటే మనం అన్ని కిచెన్ వేస్ట్ వేస్తూ ఉంటాం, టమాటాలని అది అని ఇదని వేస్తూ ఉంటాం కదా. సో దీంట్లోంచి కూడా మొలకలు వస్తాయి అన్నమాట, చెప్పలేము. సో ఇట్లా వేసుకోవాలి. సో మంచిగా ఈజీగా ఉంటుంది. అండ్ మనం ప్రతిసారి ఇట్లనే నింపుకుంటూ పోవాలి. అండ్ నింపిన తర్వాత కొంచెం డ్రై అయిపోయినాక కొంచెం అనిపించినప్పుడు కొంచెం వాటర్ కానీ లేదంటే పుల్లటి మజ్జిగ కానీ వేసుకోవాలి. అండ్ కొన్ని రోజుల తర్వాత మంచిగా దీన్ని కట్టెతోనే ఏదన్నా కట్టెతోనన్నా దేనితోనన్నా కలుపుకుంటే మనకు ఒక 40 డేస్లో రెడీ అయిపోతుంది కంపోస్ట్.